Praneeth group వారి group park Spanish model triplex villas, Dundigal, Gagillapur. మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ని సంప్రదించండి.
సిర్గాపూర్ మండల్ పెద్ద ముబారక్పూర్ గ్రామానికి చెందిన నాయకుని సురేష్, తండ్రి పేరు సాయిలు, 23 ఇయర్స్ ఉంటాడు. అతను గత 6 మంత్స్ నుంచి బాగా తాగి అడిక్ట్ అయ్యి రోజు సాయంత్రం తాగిన మైకంలో 100 కాల్ చేసుకుంటూ, నేను ఒకసారి మందు తాగినా, నేను పెట్రోల్ పోసుకున్నా, డీజిల్ పోసుకున్నా అని చెప్పేసి రోజుకొక పేరు చెప్పుకుంటూ, రోజుకొక ఊరు పేరు చెప్పుకుంటూ అతను 100 కాల్ చేసి మాకు విధులకు ఆటంకం కలిగిస్తున్నాడు. ప్రతిరోజు 100 కంట్రోల్ ఫోన్ చేయడం, 100 కాల్ చేయడం, మా విధులకు ఏమైనా అర్జెంట్ ఉంటే ఇతనికి అర్జెంట్ ఉన్నట్టుగా మాకు అటు పోయి చూసేసరికి అక్కడ తాగిన మైకంలో ఉండడం, ఇలా చేయడం వల్ల దాదాపు 6 నెలల నుంచి టోటల్ 77 100 కాల్ చేసింది ఇతను. 100 కాల్ చేసి తాగిన మైకంలో చేయడం వల్ల మాకు విధులకు ఇబ్బంది కలిగిస్తున్నాడు. సో ఈ రోజు అతన్ని అదుపులో తీసుకొని కేసు నమోదు చేయడం జరిగింది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.